గుజరాత్లో మూడు రోజుల పర్యటనలో భాగంగా సోమనాథ్ ఆలయాన్ని ఆదివారం Narendra Modi గారు సందర్శించారు, పూజలు చేశారు. Somnath Swabhiman Parv అందులో పాల్గొన్నారు. ఆ సందర్భంగా మోదీ గారిచ్చిన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించి ఈ వీడియోలో అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. Jai Somnath, Jai Somnath. డెబ్బై రెండు గంటల పాటు ఓంకార నిరంతర ప్రతిధ్వనులు, డెబ్బై రెండు గంటల పాటు మంత్రాలు జపించడం. నిన్న సాయంత్రం వేద గురుకులం నుంచి వచ్చిన వెయ్యి మంది విద్యార్థులతో పాటు వెయ్యి డ్రోన్లు ఇక్కడ నేను చూశాను. సోమనాథ్ వేరువేరు సంవత్సరాలలో ఏం జరిగిందో వేల సంవత్సరాల కథను ప్రదర్శిస్తూ ఈరోజు ఎన్నెన్నో షోలు ఇక్కడ నిర్వహించారు. ఈరోజు ఆలయానికి చేరుకున్న నూట ఎనిమిది గుర్రాల ధైర్యవంతమైన ప్రదర్శన, మంత్రాలు, భజనలు, ఆకర్షణీయమైనటువంటి ప్రదర్శనతో ఆకర్షణీయమైన ప్రదర్శనతో ఇక్కడి వాతావరణం భక్తితోనూ సమ్మోహనంగానూ ఉంది. ఓం నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర. నిశ్చయంగా వేల సంవత్సరాల క్రితం మీరు ఎక్కడైతే సోమనాథ్ ఆలయాన్ని కూల్చేశారో ఆ స్థలంలో ఇక్కడున్నారిప్పుడు. ఒకప్పుడు ఆ వాతావరణం వేల సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో మీరు కనీసం ఊహించగలరా? ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్లలో మీ నాన్నలు కావచ్చు, మీ తాతలు కావచ్చు, లేదు మా నాన్నలు మా తాతలు వాళ్ళందరూ కావచ్చు, అంటే మీ పూర్వీకులు కావచ్చు, మా పూర్వీకులు కావచ్చు, వాళ్ళందరి పూర్వీకుల పూర్వీకులు వాళ్ళ ప్రాణాలు పెట్టారు. వాళ్ళ విశ్వాసం కోసం, వాళ్ళ భక్తి కోసం, మహాదేవుని కోసం అన్నింటినీ వారు త్యాగం చేశారు. సోమనాథ్ ఆలయంపై విదేశీ దురాక్రమణదారులు అనేకసార్లు దండయాత్రలు చేశారు, ఆలయాన్ని విధ్వంసం చేశారు, దోచుకున్నారు. అయినా సరే ఈ ఆలయం ధైర్యము, త్యాగాలు, దృఢ సంకల్పానికి ప్రతీకగా నిలిచింది. దురాక్రమణదారులు కేవలం చరిత్రలో పేజీలకు పరిమితమయ్యారు. కానీ ఆలయం చెక్కు చెదరకుండా సమున్నతంగా నిలిచి ఉంది. వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా సోమనాథ్ ఆలయంపై జెండా ఎగురుతూనే ఉంది. భారతదేశ విశ్వాసానికి ఈ స్వాభిమాన్ పర్వ్ ఒక ప్రతిబింబం. ప్రభాస పట్టణం ఈ భూభాగం కేవలం శివభగవానునికి మాత్రమే సంబంధించింది కాదు. దాని పవిత్రత శ్రీకృష్ణుడికి కూడా అనుసంధానమై ఉంది. మహాభారత యుగంలో పాండవులు ఈ పవిత్రమైన స్థలంలో సాధన చేశారు. కాబట్టి ఈ సందర్భంగా భారతదేశంలోని ఎన్నో పార్శ్వాలకు నమస్కరించుకునే అవకాశం మనందరికీ దక్కింది. అదృష్టమైన సంయోగం ఏంటంటే ఈరోజు సోమనాథ్ గొప్పతనానికి వెయ్యి సంవత్సరాల ప్రయాణాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మళ్లీ సోమనాథ్ను పునర్నిర్మించారు. అంటే దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తోంది. సోమనాథ్ ఈ సందర్భంగా మొత్తం కోట్లాది మంది భక్తులను ప్రపంచవ్యాప్తంగా ఆకర్షిస్తోంది. అందరికీ నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఇది చారిత్రకంగా ఖచ్చితంగా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి జరిగినటువంటి సంఘర్షణ. ఒక వెయ్యి ఇరవై ఆరులో అంటే సరిగ్గా వెయ్యేళ్ల క్రితం గజనీ మహమ్మద్ మొదటిసారి సోమనాథ్ మందిరాన్ని దాడి చేసి ధ్వంసం చేశాడు. అతడు సోమనాథుని యొక్క ఉనికిని మొత్తం తొలగించాను అని చెప్పి అనుకున్నాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత సోమనాథ్ మళ్లీ పునర్నిర్మించబడింది.
मेरे साथ बोलिए, नमः पार्वती पतये, हर हर महादेव।
పన్నెండవ శతాబ్దంలో రాజా కుమారపాల సోమనాథ్ మందిరాన్ని అద్భుతంగా పునరుద్ధరించాడు. సరిగ్గా ఒక శతాబ్దం తర్వాత అంటే పదమూడవ శతాబ్దంలో అలావుద్దీన్ ఖిల్జీ అనేవాడొచ్చాడు.
साथियों,
సోమనాథునిపై దాడి చేయాలి అన్న ప్రయత్నం చేశాడు.
आज जब मैं आपसे बात कर रहा हूं
అయితే జాలోరి పాలించిన పాలకుడు అలావుద్దీన్ ఖిల్జీ సైన్యాలపై అత్యంత వీరోచితంగా పోరాడాడు.
तो मन में बार बार ये प्रश्न आ रहा है कि ठीक एक हजार साल पहले
ఆ తర్వాత మరో శతాబ్దానికి అంటే పద్నాలుగో శతాబ్ద ప్రారంభంలో జునాగఢ్ రాజు మళ్లీ సోమనాథుని యొక్క పవిత్రతను పునరుద్ధరించాడు.
ठीक इसी जगह पर जहां आप बैठे हैं,
అయితే అదే పద్నాలుగో శతాబ్దం చివరలో ముజఫర్ ఖాన్ అనేవాడొచ్చాడు.
राम माहौल रहा होगा।
వాడు సోమనాథునిపై దాడి చేశాడు. కానీ ఆ దాడి విఫలమయ్యింది.
आप जो यहां उपस्थित हैं,
అయితే పదిహేనో శతాబ్దంలో సుల్తాన్ అహ్మద్ షా అనేవాడొచ్చాడు.
आपके पुरखों
వాడు సోమనాథుని మందిరాన్ని అవమానించడానికి ప్రయత్నించాడు.
आपके पुरखों ने, हमारे पुरखों ने
కాలేదు, పూర్తిగా అవమానించలేకపోయాడు, వాడి వల్ల కాలేదు.
जान की बाजी लगा दी
ఆ తర్వాత ఆ అహ్మద్ షాగాడి మనుమడొచ్చాడు. వాడి పేరు సుల్తాన్ మహమ్మద్ బేగడా.
अपनी आस्था के लिए,
వాడు సోమనాథును మసీదుగా మార్చాలి అని చెప్పి ప్రయత్నం చేశాడు.
अपने विश्वास के लिए, अपने महादेव के लिए
అయినప్పటికీ మహాదేవుని భక్తుల పోరాటం, ప్రయత్నాల వల్ల మందిరం మళ్ళీ పునరుజ్జీవాన్ని పొందింది.
उन्होंने अपना सब कुछ न्योछावर कर दिया।
ఇలా ఉంటే పదిహేడు పద్దెనిమిది శతాబ్దాలలో ఔరంగజేబ్ అనేవాడొచ్చాడు.
हजार साल पहले
ఆ ఔరంగజేబు సోమనాథుని మందిరాన్ని అవమానించాడు.
तब वो आतताई सोच रहे थे
సోమనాథుని మందిరాన్ని అత్యంత నీచాతి నీచంగా, చాలా దారుణంగా తయారు చేసి పెట్టాడు, అపవిత్రం చేశాడు.
जीत लिया,
అయితే ఈ సోమనాథ మందిరం ఉన్నటువంటి ప్రాంతంలో మసీదుగా మార్చేసి దాన్ని ఏంటేంటో చేయాలని ప్రయత్నం చేశాడు.
लेकिन आज एक हजार साल बाद
కానీ ఆ తర్వాత కూడా అహల్యాబాయి హోల్కర్ సరికొత్త మందిరాన్ని వారు స్థాపించారు.
सोमनाथ महादेव के मंदिर पर लहरा रही ध्वजा पूरी सृष्टि का आह्वान कर रही है
అంటే సోమనాథ్ మళ్ళీ విస్తరించబడింది. అందువల్ల సోమనాథుని యొక్క చరిత్ర ధ్వంసము, ఓటమి అనే చరిత్ర మాత్రమే కాదు, ఇది విజయము, పునర్నిర్మాణము అనే చరిత్ర.
कि हिंदुस्तान की शक्ति क्या है, उसका सामर्थ्य क्या है।
అంటే సోమనాథాలయం తలుచుకోగానే ధ్వంసం చేశారు, విదేశీ దురాక్రమణదారులు వచ్చి ధ్వంసం చేశారు అని మాత్రమే కాదు, తిరిగి మనం విజయం సాధించాం, తిరిగి పునర్నిర్మించుకున్నాం అన్న విషయాన్ని కూడా మనం మాట్లాడుకోవాలి.
आज पाटन तीर्थ की इस मिट्टी का कण कण शौर्य, पराक्रम
ఇది మన పూర్వీకుల ధైర్యం, అది మన పూర్వీకుల త్యాగం, అది మన పూర్వీకుల అంకితభావం యొక్క చరిత్ర.
और वीरता का साक्षी है। सोमनाथ के इस स्वरूप के लिए
దాడులు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి, కానీ మనం జాగరూకతతో ఉండాలి.
कितने ही शिव भक्तों ने,
దాడులు జరిగిన ప్రతిసారి మత మౌఢ్యం తలెత్తి దాడికి తెగబడిన ప్రతిసారి ప్రతి యుగంలో సోమనాథ్ మందిరం మళ్లీ మళ్లీ పునర్నిర్మించబడింది.
संस्कृति के उपासकों ने, संस्कृति के ध्वज धारकों ने।
గజనీ నుంచి ఔరంగజేబ్ వరకు అనేక మంది సోమనాథునిపై దాడులు చేశారు. వాళ్ళు శాశ్వతంగా సోమనాథునిపై గెలుస్తున్నాము అని చెప్పి అనుకుంటూ వచ్చేవారు, నమ్మేవారు. కానీ ఆ కపటులు అర్థం చేసుకోలేని విషయం ఏంటంటే, సోమనాథ్ అన్న పేరులోనే సోమ అన్న పదం ఉంది. సోమ అంటే అమృతం అనే అర్థం కూడా ఉంది. ఎక్కడైతే అమృతం ఉంటుందో దాన్ని మనం శాశ్వతంగా ధ్వంసం చేయగలమా? నాశనం చేయగలమా? విషాన్ని తాగి కూడా అమరులుగా ఉండగల దృక్పథాన్ని సోమనాథ్ మందిర్ ప్రతిబింబిస్తుంది. అందులోనూ సదాశివుడైన మహాదేవుని యొక్క జ్ఞానశీలమైన శక్తి సోమనాథ్లో నిండి ఉంది. పరమశివుడు ప్రేరణకర్త, శక్తికి మూలమైన ప్రచండ తాండవ శివః, అందులో వ్యక్తమైన శక్తి. అంతేకాదు మిత్రులారా, చంద్రశేఖరం ఆశ్రయే మమ కిం కరిష్యతి వయ్యమహ అన్నారు పెద్దలు. నేను చంద్రశేఖరుడైన శివుణ్ణి ఆశ్రయించాను, ఈ కాలం నన్నేం చేయగలుగుతుంది? యముడు నన్నేం చేయగలుగుతాడు? ఈ కాలం నన్నేం చేయగలుగుతుంది? ఇది మన పెద్దలు చెప్పారు. అందువల్ల సోమనాథుని యొక్క రక్షణ కోసం దేశం ఎలా త్యాగం చేసిందో మనందరికీ తెలుసు. రావల్ కహండ్దేవ్ లాంటి రాజుల ప్రయత్నాలు, వీర్ హమీర్జీ గోహిల్ వారి యొక్క ధైర్యము, వేగడ భీల్ వీరత్వము, ఇలాంటి ఎందరెందరో గొప్ప గొప్ప హీరోలు, గొప్ప గొప్ప సైన్యాధ్యక్షులు, రాజులు, మహానుభావులు సోమనాథ్ మందిర్ యొక్క చరిత్రకు సంబంధించిన వాళ్ళు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఇప్పుడు నేను చెప్పిన మూడు పేర్లు కూడా ఎక్కడా కూడా అకాడమిక్ పుస్తకాలలో ఉండవు. విచిత్రమైన విషయం, అసలు ఎక్కడ రికార్డింగ్ కూడా చేసి పెట్టలేదు దానికి సంబంధించిన చరిత్రను పుస్తకాలలో. కొంతమంది చరిత్రకారులు రాజకీయ నాయకుల కుట్రలను చరిత్రగా మలిచే ప్రయత్నం చేశారు. అంటే వైట్ వాషింగ్ అంటాం. అసలైనటువంటి వీరులు ఇప్పుడు నేను చెప్పాను, రావల్ కాహండదేవ్, వీరు హమీర్జీ గోహిల్, వేగడ భీల్, ఇట్లా గొప్ప గొప్ప వీరులు సోమనాథ్ మందిర్ కోసం పోరాడిన వీరుల చరిత్రను మొత్తం వైట్ వాష్ చేసి పారేసి వీళ్ళ పేర్లు, ఆ చరిత్ర కూడా ఎక్కడా కనిపించకుండా చేశారు. అదే మతమౌఢ్యంతో ఈ దేశాన్ని దోపిడీ చేసుకున్న వాళ్ల చరిత్రలను పుస్తకాల నిండా నింపి సంవత్సరాల తరబడి పిల్లల చేత చదివించారు. సోమనాథ్ ఒక్కసారి మాత్రమే దాడికి గురి కాలేదు, దాడులు పునరావృతమయ్యాయి. దాడులు కేవలం దోపిడీ కోసం మాత్రమే అనుకుంటే పొరపాటు కాదు. ఏదో సోమనాథ్ మందిర్లో బంగారం ఉంది, డబ్బుంది, అవి తీసుకొని వెళ్ళిపోయారు, అందుకే దోపిడీ చేశారు అని మీరు అనుకుంటే పొరపాటు కాదు, కాదు, కాదు. సోమనాథుని యొక్క పవిత్రమైన విగ్రహాన్ని మలినం చేశారు, ఆలయాన్ని అపవిత్రం చేశారు. ఆలోచించండి వాళ్ళ భావాలలో ఎంత విషముందో. అరే, అలాంటి వాళ్ళ చరిత్రలను చదివించారు పిల్లల చేత, జనరేషన్స్ జనరేషన్స్ చేత.
మందిరాన్ని కాపాడడం కోసం పోరాటం చేసిన వాళ్ళ చరిత్రలు, మందిరాన్ని పునర్నిర్మించినటువంటి వాళ్ళ చరిత్రలు, వారి త్యాగము ఎక్కడా పుస్తకాలలో చరిత్రలో కనిపించదు. మిత్రులారా, సోమనాథ్ కేవలం దోపిడీ కోసం జరిగినటువంటి ధ్వంసం కాదు. ద్వేషం, దౌర్జన్యం, మతపిచ్చి, ఇతర మతాలను కాలరాయాలనే మతమౌఢ్యం, ఇవన్నీ వాటి వెనక ఉన్నాయి. ఇది అసలు భయపెట్టే చరిత్ర. ఇదంతా దాచిపెట్టారు. కేవలం కొన్ని మతాల చేత ఓట్లు గుద్దించుకోవడం కోసం, బుజ్జగింపు రాజకీయాల కోసం స్వాతంత్రం వచ్చిన తర్వాత అసలు చరిత్ర మొత్తం దాచిపెట్టారు. భారతదేశం ఈ బంధనాల నుంచి విముక్తైనప్పుడే మనం సంపూర్ణంగా ఈ భారతదేశంలోని ప్రతి అణు అణువును పరిపూర్ణమైన విశ్వాసంతో అనుభవించగలం, ఆ ఆనందాన్ని పొందగలం అన్నట్టు భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక సర్దార్ వల్లభాయ్ పటేల్ సోమనాథ్ మందిరాన్ని తిరిగి నిర్మించాలి అని ప్రతిజ్ఞ తీసుకున్నారు. అయితే ఆయనను ఆపే ప్రయత్నాలు జరిగాయి. ఎవరు ఆపి ఉంటారో మీరు ఆలోచించండి. వద్దు, సోమనాథ్ మందిర్ నిర్మించొద్దు అని పటేల్ గారిని ఆపారు. ఆయన ఊరుకోలేదు. మందిర్ నిర్మించి తీరాలి అని చెప్పి కంకణం కట్టుకుని ముందుకు దూకారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మందిర్ పూర్తయ్యాక ఆనాటి అధ్యక్షులు, ఆనాటి మన ప్రెసిడెంట్ రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఇక్కడ సోమనాథ్ మందిర్ ప్రారంభోత్సవము, ఆ కార్యక్రమాలు జరగాలి అని చెప్పి ప్లాన్ చేస్తే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా ఆపే ప్రయత్నం చేశారు. అబ్బో, చాలా చాలా వ్యతిరేకతలు సృష్టించారు. అయినా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఇక్కడికొచ్చి సోమనాథ్ మందిర్ ఆలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఆ తర్వాత కూడా ఆయన మీద చాలా వ్యతిరేకతలు వచ్చాయి. ఆ సమయంలో సౌరాష్ట్రలో అత్యంత ప్రసిద్ధులైన రాచరాజు మన జామ్ సాహెబ్ మహారాజా దిగ్విజయ్ సింగ్ జీ ముందుకొచ్చారు. భూమి ఇవ్వడం నుంచి భద్రతా ఏర్పాట్ల వరకు ఆయన జాతీయ గౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని సోమనాథుని కోసం కృషి చేశారు. ఆ కాలంలో అంటే నైన్టీన్ ఫిఫ్టీస్ ఆ టైంలో జామ్ సాహెబ్ గారు సోమనాథ్ మందిరానికి ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చారు. అంటే ఆలోచించండి ఎంత పెద్ద డబ్బో ఆనాడు. అంతేకాదు, సోమనాథ్ ట్రస్ట్ యొక్క మొట్టమొదటి అధ్యక్షుడిగా గొప్ప బాధ్యతను జామ్ సాహెబ్ మహారాజా గారు స్వీకరించారు. అందుకని ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సోమనాథ్ ఇలా ఉంది అలాంటి మహానుభావుల వల్ల. ఇట్లా ఎందరో గొప్పవాళ్ళు ఉన్నారండి మన దేశంలో. ఒక్క సోమనాథే కాదు, కొన్ని వేల దేవాలయాలు పవిత్రమైనవి, చారిత్రాత్మకమైనవి ఈ దేశంలో ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఇప్పుడు కూడా మన దేశంలో కొన్ని శక్తులు చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఏంటా శక్తులు? సోమనాథ్ పునర్నిర్మాణానికి ఆనాడు ప్రతికూలంగా ఉన్న శక్తుల్లాంటి శక్తులే ఈనాడు ఉన్నాయి. భారతదేశానికి విరుద్ధంగా కుట్రలు చేస్తున్నాయి. రకరకాల దుష్ట రూపాలలో అవి ఉన్నాయి. అందుకే ఈసారి మనం మరింత జాగ్రత్తగా ఉండాలి. రాబోయే వెయ్యేళ్లు మరింత జాగ్రత్తగా ఉండాలి. కలసి నిలబడాలి. మనల్ని విభజించడానికి ప్రయత్నం చేసే శక్తులను ఓడించాలి. ఇప్పటికీ సోమనాథ్ మందిరం అంటే మనం చూస్తున్న మందిరం నిర్మించి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదేళ్లు దాదాపు కావస్తోంది. అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటికి అది పూర్తయింది. డెబ్బై ఐదేళ్లు అంటే ఈ సంవత్సరానికి పూర్తవుతాయి. మా మే రెండు వేల ఇరవై ఏడు మనం డెబ్బై ఐదేళ్ల ఉత్సవాన్ని చేసుకుందాం. సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన డెబ్బై ఐదు సంవత్సరాల ఉత్సవాన్ని కూడా మనం చేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకుంటున్నది వెయ్యి సంవత్సరాల క్రితం జరిగినటువంటి దాడులు, పునర్నిర్మాణము, దాని గురించి చర్చించుకుంటూ ఉత్సవం చేసుకుంటున్నాం. మే రెండు వేల ఇరవై ఏడున మరో అద్భుతమైన ఉత్సవం డెబ్బై ఐదేళ్లు పూర్తయినందుకు చేసుకుంటూ మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇప్పటికీ మన మధ్య చాలా భయంకరమైన శక్తులున్నాయి. తీవ్రవాద ఆలోచనా విధానం ఉన్న వ్యక్తులున్నారు, శక్తులున్నాయి. అలాంటి శక్తులను ఓడించడానికి ప్రజలు అప్రమత్తంగాను ఐకమత్యంగానూ ఉండి వాళ్ళందరి ప్రయత్నాలను బలంగా తిప్పికొట్టాలి. హర్ హర్ మహాదేవ్. Jai Somnath, Jai Somnath, Jai Somnath.